కుంభరాశి అండి. కుంభరాశి వాళ్ళకి ప్రశాంతంగా ఉండవలసిన అవసరం ఏం లేదు, ప్రశాంతంగానే ఉంటారు, భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మీ రాశిలో శని ఉండడం అంత మంచిది కాదండి. అంటే ఏలినాటి ప్రభావం మీకు ఉంది. ఏలినాటి ప్రభావంలో ఏమవుతుంది, భయపడాల్సిన అవసరం లేదండి, ఆయన కాపాడతాడు మనల్ని శని భగవానుడు. అంటే జనరల్గా ఏంటంటే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఏ పని చేసినా ఆటంకాలు ఏర్పడ్డము ఇవన్నీ ఉంటాయి కదా, ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ శని భగవాన్ని పూజించడం వలన మీరు మన మందపల్లిలో కానీ లేకపోతే మీ ఇంట్లో శని భగవాన్ని పూజించడం వలన ఓం సం శనేశ్వరాయ నమః, ఓం సం శనేశ్వరాయ నమః, ఓం సం శనేశ్వరాయ నమః పూజించడం వలన, ఇటువంటి శని పూజించడం, ఆంజనేయ పూజించడం వల్ల మీకు తెలుసు ప్రాబ్లమ్స్ ఉండవండి. రాహు ద్వితీయ భావంలో ఉండడం వల్ల ఫైనాన్షియల్గా బాగానే ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రాహు మీకు కలిగిస్తాడు. పెద్దవాళ్ళతో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. భార్యాభర్తల విషయంలోనూ కుటుంబ విషయంలోనూ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కుజుడు మూడో భావంలో ఉన్నాడు, శని దృష్టి ఉంది. అంటే మీరు దగ్గర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః అని కానీ గాయత్రి మంత్రాన్ని కానీ జపించుకుంటూ మీరు బండ్ల మీద కానీ కారులో కానీ తిరిగితే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే గొడ్డలతో పోయేది చిన్న త్రుటిలో తప్పిపోవడానికి అవకాశాలు ఉన్నాయండి, ఏమాత్రం భయపడకండి. సరే, ఫోర్త్ భావాన్ని రవి బుధ గురు శుక్రులు ఉన్నారు. అంటే ఫోర్త్ భావాధిపతి ఫోర్త్ భావంలో ఉన్నాడు. సో సెకండ్ హౌస్ లార్డ్ కూడా ఫోర్త్ భావంలో ఉన్నాడు అండి. అంటే భూములు కొనుక్కోవడము, విదేశీ పర్యటన చేయడము, వాహనాలు కొనుక్కోవడము, అలాగే సంగీతం పట్ల బ్రహ్మాండంగా రావడము, మంచి మంచి బట్టలు కొనుక్కోవడము, ఆభరణ ప్రాప్తి, తర్వాత విద్యలో బాగా రాణించడము, మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుండడము, ఎంత బాగుందండి. ఫోర్త్ హౌస్ లార్డ్ మీకు నటనా రంగంలో బాగా రాణించడము, అంటే సంగీత సాహిత్య నృత్య కళాకారులకి చాలా బాగుండము. పంచమ ఫోర్త్ భావం, చతుర్థ భావం చాలా బాగుందండి. అంటే విద్యలో బాగా రాణిస్తారు, అద్భుతం, చాలా బాగుంది. ముఖ్యంగా వాహనాలు, గృహాలు బాగుంటాయి. ముఖ్యంగా వీళ్ళకి ఎవరికంటే వ్యవసాయదారులకి కూడా పంట నష్టం రాకుండా వాళ్ళకి లాభాలే వస్తాయి. పంచమ స్థానంలో రవిబుధులు మళ్ళీ 15వ తారీఖు నుంచి ఉన్నారు. మీ పిల్లలు బాగుంటారండి. మీ పిల్లలు బాగుండము, పుత్ర సంతాన యోగము, పుత్రిక సంతాన యోగం కలగడము. శుక్రుడు పంచమంలో ఉన్నాడు కదా, అలాగే పంచమంలో శుక్రుడు బుధ శుక్రులు ఉన్నారు. అది ఈ కాంబినేషన్ కూడా సినిమా రంగం అని చెప్పచ్చు. భూములు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు. ముఖ్యంగా సంగీత సాహిత్య నృత్య కళాకారులకు చాలా బాగుంటుంది. టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అవకాశాలు ఎత్తుక్కుంటూ వస్తాయండి. సినిమా టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి పైగా వీళ్ళు షూటింగ్లు ఇచ్చి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పంచభావం స్టాక్ మార్కెట్లో బ్రహ్మాండంగా ఎరగదీస్తారంటారు సరే, బాగా డబ్బులు బాగా వస్తాయి. అలాగే నేమ్ అండ్ ఫేమ్ మీకు వస్తుంది. అలాగే మీకు స్పోర్ట్స్ రంగంలో కూడా బాగా రాణిస్తారు. స్పోర్ట్స్ ఆడేటప్పుడు కూడా కింద పడిపోతారండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. దెబ్బలు తగలడానికి కూడా అవకాశాలు కొంతమందికి ఉంటాయి, అందరికీ ఉండదు. ఏదైనా ఆరో భావంలో చంద్రుడు ఉన్నాడు, ఆరో భావాధిపతి కుజుడు ఉన్నాడు. అంటే మీకు సన్మానాలు జరగడము, మంచి ఆరోగ్యవంతులుగా ఉండడము, తీర్థయాత్రలు చేయడం, తీర్థయాత్రలు అంటే కొద్దిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, మీ మేనమామలకి బాగుండడము చాలా బాగుంటుంది. కానీ శని ప్రభావం సప్తమ స్థానానికి ఉండడం వలన వివాహాలు త్వరగా కుదరవు, కుదిరినా పెళ్లి అవకాశాలు కొంచెం లేట్గా అవడానికి అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మీ వ్యాపార విస్తరణలో భాగస్వాముల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వాముల విషయంలో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. అష్టమ స్థానంలో కేతు కదా, అనారోగ్య సమస్యలు ఇస్తాడు అంటాం కదా, ఖచ్చితంగా ఇస్తాడు. కానీ గురుదృష్టి వలన, భగవంతుడి దయ వలన, అంటే గురు ప్రభావం వలన మీకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. తలవంతలముకు వచ్చే ధనయోగం ఉంటుందండోయ్, ధనయోగం ఇస్తాడు, సేవకా జనాన్ని ఇస్తాడు. ఎటువంటి కేసుల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాటి నుంచి బయటపడే శక్తిని, ధైర్యాన్ని మీకు ఇస్తాడన్న సందేహం లేదు, ఖచ్చితంగా ఉంటుంది. గురుదృష్టి జ్ఞాన సంపద ఉంటుంది కదండి. మీకు ఎల్లవేళ ఒకళ్ళ సపోర్ట్ ఉంటుందండి. వాళ్ళు మిమ్మల్ని బలంగా మీ వెనక సపోర్ట్గా ఉండి మిమ్మల్ని పైకి తీసుకొస్తారు. మీ ఆరోగ్య విషయంలో బ్రహ్మాండంగా రాగిస్తారు. సేవకా జనం అంటారు, ఎంత బాగుందండి. అందుకనే వినాయకుడికి, సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయడం మాత్రం మర్చిపోకండి ఎప్పుడు కూడా. వినాయకుడిని గరికతో కానీ పూజ చేయడం వలన, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన, ఓం సం శరవణ భవాయ నమః, ఓం సం శరవణ భవాయ నమః, వెలిగిల్సా సం శరవణ భవాయ నమః అనడం వలన మీకు ఒక సపోర్ట్, గాడ్ మంచి అంటే సపోర్ట్ ఒకళ్ళు మీకు లభిస్తుందండి. దానివల్ల మీ అన్నిటిలోనూ బయటపడిపోతారు. సరే, భాగ్యస్థానానికి కుజదృష్టి ఉందండోయ్, అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి వ్యాపార విస్తరణ చాలా బాగుంటుందండి. అలాగే గోల్డ్ రంగం, గోల్డ్లో బిజినెస్ వాళ్ళకి, ఇలాగ మీరు ఏ వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో డెవలప్మెంట్స్ ఉంటాయి. విద్య రీత్యా విదేశ పర్యటన జరుగుతున్నారు, విద్య చేస్తున్నారు. అలాగే తీర్థయాత్రలు చేస్తారండి. పుణ్య నదుల స్థానాలు, గంగా స్థానాలు, మీకు ఫారిన్ కంట్రీస్ యోగాలు బాగా ఉన్నాయి. వెళ్తారు, విదేశాలు వెళ్తారు, అక్కడ సన్మానాలు జరిగితే బ్రహ్మాండంగా ఉంది. భాగ్యస్థానం ఎక్కడ చెడిపోలే, ముఖ్యంగా గంగా స్నానం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. 10th house profession చాలా బాగుంది కదండి. గురుదృష్టి, కుజదృష్టి 10th హౌస్లో చూసుకున్నాడు కదా, గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు గ్రూప్స్ రాసే వాళ్ళకి, సివిల్ సర్వీసెస్ రాసే వాళ్ళకి మంచి యోగం ఉంటుందండి. అలాగే గురుదృష్టి అంటే 10th భావానికి గురుదృష్టి వలన బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి, లాయర్స్, అడ్వకేట్స్ అంటాం సార్, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అలాగే డాక్టర్స్, ఇలాగ దశమ భావం చాలా చాలా బాగుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి మాత్రం శని ప్రభావం వలన డెవలప్మెంట్స్ అంటే త్వరగా ప్రమోషన్స్ రాలేకపోవడము, కొంతమందికి ఉద్యోగాల్లో ఆటంకాలు ఏర్పడము జరుగుతుంటుంది. అది భయపడాల్సిన అవసరం లేదండి. గురు ప్రభావం చాలా బాగుంది. ఓపిక్గా మీరు వెయిట్ చేయండి. ఆంజనేయ స్వామి పూజలు, వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేయడం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే 11వ భావాధిపతి కూడా బాగున్నాడు, ఏం భయపడాల్సిన అవసరం లేదు. సన్మానాలు, మీకు రావాల్సిన సంపదలు వస్తాయి. 12వ భావానికి గురుదృష్టి చాలా బాగుంది. ఎందుకు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. కోర్టు కేసులు అంటే ఇటువంటి కేసులు లేకుండా, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చక్కగా ఆనందంగా ఉంటారు. మీరు బావులు తటాకాలు తవ్విస్తారు, గుళ్ళకి గోపురాలకు వెళ్తారు. పైగా మీకు గురు ప్రభావం వలన ధనం మంచి బాగా ఖర్చు అవుతుంది, మంచి వాడికి మాత్రం ఖర్చు అవుతుంది. విదేశాల్లో మీకు సన్మానాలు జరగడం కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని, వినాయకుడిని, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం మాత్రం మర్చిపోకండి. ఏమాత్రం మీకు వీలున్నా మందపల్లి వెళ్ళి శనేశ్వర స్వామిని, మందపల్లి కాకపోతే మీకు ఎక్కడ దగ్గరుంటే అక్కడ శనేశ్వర స్వామిని పూజించడం వల్ల సకల రోగాలు, సకల అరిష్టాలు తగ్గిపోయి ఆరోగ్యవంతులుగా, అదృష్టవంతులుగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.